ఒక ఊరిలో ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు ఒట్టి అల్లరి పిల్లవాడు. ఎప్పుడూ ఆడుకుంటూ పాడుకుంటూ చాలా సరదాగా చాలా ముచ్చటగా ఉంటాడు ఆ పిల్లవాడు. ఎప్పుడు ముచ్చటగా ఉండే పిల్లవాడికి ఒకరోజు ఒక చక్కటి ఆలోచన వచ్చింది. అమ్మకి చెప్పి, అమ్మని అడిగి, నాన్నని కూడా అడిగి ఒక చిన్న కాలువ దగ్గరికి వెళ్ళి నేను చేపలు పట్టుకొని వస్తాను, అవి అమ్మకిస్తే సంతోషపడుతుంది అని అమ్మని అడిగి ఆ చేపలు పట్టడానికి వెళ్ళాడు. ఆ నదిలో రెండు చిన్న చేపలు ఉన్నాయి. అవి చాలా మ్యాజిక్కులు తెలిసిన చేపలు. అవి రెండు ఎప్పుడు రంగులు మార్చుకుంటూ ఉంటాయి. చిన్నతనం నుంచే మంచి ఫ్రెండ్స్ అవి. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు అస్సలు ఉండలేవు. అరే పోరా అరే పోరా అనుకుంటాయే తప్ప ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండే చేపలు కానే కాదు అవి. ఎంతో మంచి స్నేహితులు. స్నేహితం అంటేనే ఇలా ఉండాలి అనేంతగా ఉంటాయి. ఒకరోజు ఆ పిల్లవాడు అక్కడికి రానే వచ్చి ఒక చేపను పట్టుకున్నాడు. రెండో చేప తప్పించుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఆ పట్టుకున్న చేపని చూసి చాలా సరదా పడిపోతున్నాడు ఆ పిల్లవాడు. దానిని తెచ్చుకున్న బుట్టలో వేసుకున్నాడు. ఆ చేప కన్నీళ్లు పెడుతుంది. ఆ పిల్లవాడు ఆ చేపను చూసి, ఎందుకు కన్నీళ్లు పెడుతున్నావు? నేను నిన్ను పట్టుకున్నానా అని అడిగాడు. కాదు, నాతో పాటు నా మిత్రుడు కూడా ఉన్నాడా అని ఆ చేప అడిగింది. లేదు, నీ మిత్రుడు తప్పించుకున్నాడు అని చెప్పాడు. అందుకు ఆ చేప ఎంతో సంతోషపడిపోయి, నీకు చాలా పెద్ద thanks, కనీసం నా మిత్రుడినన్నా వదిలిపెట్టావు అని అన్నది. ఇక ఆ మాటలు విన్న చ అబ్బాయికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. పద ఇంటికి వెళ్దాం అని తీసుకొని వెళ్తుండగానే వాటిలోంచి తప్పించుకున్న దాని మిత్రుడైన చేప బయటికి రానే వచ్చింది. ఇదిగో పిల్లవాడా, నీకు ఏ చేపైనా ఒకటే కదా, దయచేసి నా మిత్రుణ్ణి వదిలిపెట్టు, నన్ను తీసుకొని వెళ్ళు, నీకు ఆహారంగా నేను వస్తాను అంటూ ఆ చేప ఆ పిల్లవాడితో చెప్పింది. ఆ మాటలు విన్న ఆ పిల్లవాడు చాలా ఆశ్చర్యపోయాడు. దయచేసి నా మాటలు వినిపించుకోవా? నేను నా మిత్రుడు లేనిదే నేను బ్రతకలేను. లేదా నీకు చేపలు కావాలి అనుకుంటే నేను వస్తాను, మమ్మల్ని ఇద్దరినీ తీసుకెళ్ళు, నేను ఉండలేను. నా మిత్రుడు కూడా అంతే, నేను లేకుండా ఉండలేడు. మేము చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాము, మేమిద్దరం మంచి స్నేహితులము, దయచేసి మమ్మల్ని ఇద్దరిని కలిసే తీసుకుని వెళ్ళు అంటూ ఆ చేపలు అతన్ని బ్రతిమాలుకున్నాయి. ఆ మాటలు విన్న పిల్లవాడు ఎంతో ఆశ్చర్యపడిపోయి, మీరు స్నేహానికే ఆదర్శం, మంచి స్నేహితులు, ఇలాంటి స్నేహితులు నేను ఎప్పుడూ చూడలేదు అంటూ ఆ చేపని కూడా వదిలిపెట్టేశాడు. ఆ చేపలు, నీకు చాలా పెద్ద thanks, మీలాంటి మంచి పిల్లవాడిని నేను ఎప్పుడూ చూడలేదు.
అన్నాయి ఆ చేపలు. ఆ పిల్లవాడు కూడా, నేను కూడా మీలాంటి స్నేహితుల్ని నేను ఇంతవరకు చూడనే లేదు. ఇంత మంచి స్నేహితులు మిమ్మల్ని విడదీస్తే నాకే పాపం కలుగుతుంది. మీరు సంతోషంగా జీవించండి అంటూ రెండింటినీ నదిలో వదిలిపెట్టేశాడు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.